అరే చింటూ, ఈడికి నా ఏలు తీసేయరా.
అరే ఎందుకురా?
పింఛన్ పైసలు వస్తాయిరా.
అది గిట్ట తీసేసుకో, ఫ్రీ బస్ వస్తుంది.
హలో గాయ్స్, మా దగ్గర అయితే చింటుగాడు వీడియోలు తీస్తలేడు కదా, ఎందుకు తీస్తలేడో దాని గురించి అయితే మొత్తం చెప్తాను నేను. వాడు మా దగ్గరికి ఎందుకు వస్తలేడు అసలు, వీడియోలు అంటే అసలు మేము వీడియోలు తీద్దాం అంటే వాడు మా పక్కన ఉన్నాడు వెళ్ళిపోతాడు. నా దగ్గర అయితే మాట్లాడాడు, వీనితోనే మాట్లాడతాడు. ఇప్పుడు వాడు ఎందుకు వీడియోలు తీస్తలేడు, మా దగ్గరికి ఎందుకు వస్తలేడు, దాని గురించి మొత్తం చెప్తాను. వీడియో అయితే మొత్తం చూడండి. చెప్తున్నాను, ఒక విషయం చెప్తే మీరు షాక్ అవుతారు. వాని 10th complete అయిపోయింది, అందరు నమ్మరు కానీ 10th అయిపోయింది. ఆ 10th exams వచ్చే ముంగల వీడియో తీస్తే మళ్ళీ వాడు ఫెయిల్ అయితే కష్టం అన్నట్లు నేను ఆ టైంలో ఆపేసిన వీడియోస్. 1 మంత్ ఆపిన. 1 మంత్ ఆపినప్పుడు ఇంకా వానికి ఎవడెవడేమో చెప్పిండు. అప్పటి నుంచి మా దగ్గర వీడియోలు రాలే. వాడు 10th pass అయితే నేను వానికి మంచిగా ఫోన్ ఇద్దాం అనుకున్నా. అంత లోపల వాడు మా దగ్గర మాట్లాడతలేడు. ఆ 10th అయితే పాస్ అయ్యిండు, ఇప్పుడు ఇంటర్ ఫస్ట్ ఇయర్ వెళ్ళిపోయిండు. వానికి మంచి అవకాశం ఇచ్చి మంచి లైఫ్ సెట్ చేద్దామని నేను అనుకున్నా. వాడు ఎవరి మాటలు విని మా దగ్గరికి రాకుండా మేము పక్కన ఇట్లకని కనిపించిన అనుకో, నేను అట్లకని వెళ్ళిపోతాడు. అట్లా తయారైనాడు ఆల్రెడీ. సరే ఇక చిన్నపిల్లాడు తెలియదని మళ్ళీ నేను పోయి వాడిని ఒకసారి అడిగిన, అరే వస్తావా రావాలంటే రానన్నాడు. ఇంకోసారి పోయినా రానన్నాడు. 5 డేస్ 6 డేస్ అడిగినా రానన్నాడు. ఇంకా రానప్పుడు మనం ఇలా బలవంతం చేయొద్దు కానీ సరే అని వదిలేసిన. వదిలేసినాక కొన్ని డేస్ అయినాక నా దగ్గర మాట్లాడాడు. వీని అడిగిపించిన. వీని అడిగిపిస్తే అదే అదే చెప్పినాడు. నా ప్లాన్ ఏముందంటే, సరే వాడు 10th అయిపోయింది, ఇంటర్లో మంచిగా జాయిన్ చేసి ఇంటర్ చదివించుకుంటా మంచిగా యూట్యూబ్ స్టార్ట్ చేసి చదువు ఒక్కటే కాకుండా దాని పక్కన ఇది విధంగా స్టార్ట్ చేస్తే బాగుంటుందని నేను అనుకున్నా. ఎడిటింగ్ నాదే, కంటెంట్ నాదే, మొత్తం కెమెరా ఇలా చిన్నపిల్లలకి ఇచ్చి తీసుకుంటాం మేము, మాకు ఎవరు ఇష్టడు ఉండడు. అన్నీ నేను చూసుకొని మళ్ళీ వానికి కావాల్సిన ఇప్పించి మొత్తం మంచిగా తిప్పినాం. వాని ఇష్టం, ఇక వాని ఇష్టం ఉంటారా అని, లేకపోతే లేదు. ఇప్పటికైనా వాడు వస్తే తీసుకుంటా, వాడు రానప్పుడు మనం ఏం చేయలేము. ఊరికే అడిగితే ఇలాగా మనకి ఎట్లా ఉంటుంది. ఇప్పించిన రీసెంట్గా మళ్ళీ 2 డేస్ బ్యాక్ నేను అడిగిపించిన, అయినా రానన్నాడు అంట. ఇంకెందుకు లైట్ తీసుకున్నామని. ప్రమోషన్లో ఉన్నప్పుడు ఇలా వాడిని తీసుకుపోతాను నేను. ప్రమోషన్ తీసుకుపోయి బట్టల షాప్లో అనుకో, మనకి మంచిగా బట్టలు ఇప్పిస్తాం, మొత్తం చేస్తాము. వచ్చేటప్పుడు మంచిగా తినిపించి తప్పించుకొని తీసుకొస్తాం ఇంటికి. వానికి అంతా చేసినా కానీ వానికి ఏం తక్కువైంది అర్థమవుతలేదు. వాడు ఇంకా మమ్మల్ని మస్తు తిడతాడు, అయినా మేము మొత్తం పడి వాడు ఏమన్నా పడతాము, అంత మంచిగా చూసుకున్నామని చూసుకున్నా కానీ వాడు వస్తలేడు. రానప్పుడు మనం ఏం చేయలేము. మళ్ళీ ఈ మధ్య ఒక అట్లే ఒకరోజు మధ్యలో అన్న నేను గలీజ్ వీడియోలు తీయను, డబల్ మీనింగ్ డైలాగులు తీయను అంటే అవి బంద్ చేయించిన. మళ్ళీ అవి మొత్తానికే తీసేసిన. తీసేసి ఆ విగ్గు పెట్టి చిట్టి డైలాగ్స్ కొట్టినా, గుర్తుంది కదా, చిట్టి డైలాగ్స్ కొట్టినా. అవి అప్పుడు కొంచెం మంచిగా ట్రెండింగ్ అయ్యే మూమెంట్లో ఏం చేసి మాకు హ్యాండ్ ఇచ్చినాడు, వెళ్ళిపోయిండు. అప్పుడు ఇంకా మేమిద్దరం తీసుకున్నాం వీడియోస్. తర్వాత ఇక్కడ ఇప్పుడు ఒక అమ్మాయితో తీస్తున్నా అంతే. మాకు ఏంటంటే నాతోనే మాట్లాడాడు, వీడిని ఒక్కరితోనే మాట్లాడతాడు, నేను కనిపిస్తే వెళ్ళిపోతాడు. అంతేగాని వాడిని తిట్టి మేము ఎలగొట్టలేక రాకురా అని ఏం చెప్పలేము మేము. ఇక వాని ఇష్టంతోన రానని చెప్పిండు, సరే అని చెప్పినాము. అరే నీకు మొన్న అడగమన్నా కదా, మళ్ళీ వాడు ఏమన్నాడు చెప్పురా.
వానికైతే అడిగినా గాయ్స్, సరే వీడియోలు తీద్దాం బట్రా, ఎందుకు వృత్తా లైఫ్ వేస్ట్ చేసుకుంటావు, టైం వేస్ట్ చేసుకుంటావు, ఏం పని చేయవు ఏం చేయవు అని చెప్తే, ఇక వాడు వీడియోల గురించి తీస్తే వాడు ఏం వెళ్ళి మాకు మాట్లాడకుండా వెళ్ళిపోతాడు వీడియోల గురించి మాట్లాడితే.
అరే వానితోనన్నా మాట్లాడరా వీడియోలు తీయకున్నా సరే అంటే అట్లా అయినా ఏమన్నాడు, మాట్లాడాడు. వీడు మస్తు వానికి ఫోన్ ఇప్పిస్తా అని చెప్పి నుండే, మంచిగా మాతో నుండురా, నీ లైఫ్ సెట్ చేస్తాము, యూట్యూబ్ స్టార్ట్ చేస్తాము, నీకు అన్ని లైఫ్ సెట్ చేసి పెడతాము, వీడు ట్రిప్పులు ప్లానింగ్ చేసినుండే. కానీ వాడు వినడు. ఇంకోటి వీడియోలు తీద్దాం రా అంటే ఈనంగా వాడు రోజు ఉండడు, తిరుగుతాడు దోస్తులు ఎంకిలా వాడి.
ఇప్పుడు షూట్ ఉందని చెప్పినా అనుకో, వాడు ఈరోజు ఉండడు, ఎక్కడైనా వెళ్ళిపోతాడు. తర్వాత నెక్స్ట్ డే మళ్ళీ వస్తాడు. వాని మూడ్ ఎట్లుంటుందో అర్థం కాదు. ఒక్కొక్క రోజు వచ్చి వాడే వచ్చి అన్న వీడియోలు తీద్దాం పని వాడంతకు వాడే వస్తాడు. ఒక్కో రోజు వాడిగా మేము అడిగినామనుకో అటు నుంచి వెళ్ళిపోతాడు. ఇక ఇప్పుడు వాడున్న స్టేజ్కి ఇప్పుడు చదువు అంటే అంత చదవలేడు. దాంతోపాటు ఇది నాకు పక్క పెట్టుకున్నాను అనుకో, అది కాకపోయినా ఇదన్నా వస్తుంది. వీడు జర చిన్నపిల్లాడు కాబట్టి వానికి చాయిసెస్ ఎక్కువ వస్తాయి, చైల్డ్ ఆర్టిస్ట్గా ఎక్కువ వస్తాయి. మాకు రాకపోయినా సరే వాడిని సెట్ చేసినామని మేము అనుకున్నాం, కానీ వాడు యూజ్ చేసుకుంటలేడు. మొత్తానికి ఏంటంటే ఇప్పటికైనా సరే వాడు వచ్చి అన్న నేను వీడియోలు తీస్తాను నా దానికి వచ్చినానుకో, నేను వీడియోలు తీపించుకుంటా, వాడిని దూరం ఏం చేయను. ఎందుకంటే వాడిని మస్తు మస్తు ఫేమస్ చేసినాను. ఇప్పుడు మేము ముగ్గురం ఎక్కడ పోయినామనుకో ఫస్ట్ వానే గుర్తుపడతారు, మాకన్నా ముందు వాడిని గుర్తుపట్టి మొత్తం వానే అడుగుతారు.
వానే అడుగుతారు, మమ్మల్ని అడగరు అన్న చింటూ ఎక్కడ పోయిండని.
మొత్తం మేము ఇద్దరం పోయినా కానీ అరే చింటుని తోలుకరాలేమని అంటారు. ఇప్పటికైనా సరే వీడియోలలో కామెంట్లు వస్తుంటాయి, అన్న చింటూ ఎక్కడ పోయిండు, చింటూ ఎక్కడ పోయిండు అని. దానికోసం నేను ఇప్పుడు వీడియో తీస్తున్నా. ఇన్ని రోజులు తీయకపోవడానికి కారణం ఏంటంటే ఇంకా ఎప్పుడైనా వస్తాడేమో అనుకున్నా, కానీ ఇంకా వాని ఇష్టం, వాని చెప్పేకాడికి అయితే మేము చెప్తున్నాం. వాని ఇష్టం వస్తేనేమో ఓకే, రాకపోతే వాని ఇష్టం, ఇంకా మనం ఏం చేయలేము. ఊరికే అడుకుంటాం కానీ మనం ఊరికే అడుకోలేముగా. చెప్తున్నాం రీసెంట్గా ఇంత నడిపించినా రానన్నాడు. సరే ఇక వాని ఇష్టం వచ్చి అన్న నేను వీడియో తీస్తాను అని నా దగ్గరకు వచ్చినాక తీపించుకుంటా. మాకేం రాదాడా. ఇప్పుడు వానికైనా సరే వానికి సపరేట్ అకౌంట్ పెట్టించిన, మళ్ళీ నేను ఇన్స్టాగ్రామ్ అకౌంట్ పెట్టి మెయింటైన్ చేసిన వానికే ఇద్దాం అనుకుని ఇప్పుడు వాడు వెళ్ళిపోయిండు. వాడిని మొత్తం మంచి మంచి ఆశలు వదులుకుంటున్నాడు. ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు ఇంటర్ ఫస్ట్ ఇయర్ ఉన్నాడు, ఇంటర్ ఫస్ట్ ఇయర్ దాంతోపాటు ఇది పెట్టుకుంటే సెట్ అవుతుందని నేను అనుకున్నాను, ఇంకా వాడు వస్తలేడు. సరే ఇంకేమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి, దాంట్లో ఇలా నేను చెప్తా.
సొంత తమ్మునిలాగా చూసుకున్నాం ఫ్రెండ్స్. అయితే వాడు మమ్మల్ని పట్టించుకోడు, ఎట్లనో చేస్తాడు అని వాడు అనుకుంటాడు.
మమ్మల్ని
కానీ సొంత తమ్మునిలాగా చూసుకుంటాం అని అయినా వానికి అది అర్థం కాదు. ఇంకా మెచ్యూర్ లేదని మేము అనుకుంటాము, అయినా కానీ పోయి అట్లే మాట్లాడతాం, ఇట్లుండ్రా ఇట్లా చేయాలరా వీడియోలు అది ఇది అని చెప్తాము.
అంత చిన్న ఏజ్లో ఇలాగ వానికి మొత్తం తిప్పుతాం మేము. ఆ చిన్న ఏజ్లో ఎవరు చూడరు అట్లా, కానీ వాడిని మొత్తం తిప్పుతాం మేము. ప్రమోషన్ ఉన్నప్పుడు వాడిని హైదరాబాద్ నేను ఎక్కించుకొని తిప్పుకొని వస్తావని అంత మంచిగా చూసుకున్నామని. వాడు మమ్మల్ని ఏమన్నా సరే కానీ మేము తీసుకుంటాం మొత్తం. వాడిని ఏమన్నా వీడు మీ కోపం వస్తుంది, వాడిని కొట్టడానికి పోయినా నేను ఆపుతాను. నేను మస్తు సార్లు ఆపిన. వాడు అంత మంచిగా చూసుకున్నా అని వానికి ఎవడో ఒకడు ఏదో ఎవడన్నా ఇంకిలా తోలుకుపోయి ఆ చిన్న చిన్న దాంట్లకు వాళ్ళ మాటలేని మామూలని మా దగ్గర రాకుండా వాడి లైఫ్ చేసుకుంటే మేమేం చేయలేము. ఇక వాని ఇష్టం ఉండి వస్తేనేమో ఓకే, లేకపోతే అంతే. ఇంకా వీడు ఇంకేమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి, దాంట్లో నేను చెప్తా. Okay, please subscribe my channel.